ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. జగిత్యాల అర్బన్ కాలనీ నూకపల్లిలో కొలువయ్యున్న చదువుల తల్లి శ్రీ సరస్వతి దేవి ఆలయంలో నూతన సంవత్సరం పురస్కరించుకొని భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. రెండు వేల ఇరవై ఆరులో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని వేడుకున్నారు.
జగిత్యాల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు మరియు జిల్లా ప్రజలకు, తెలంగాణ పట్టణ తెలంగాణ వాసులకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ మా ఏ టీవీ తరఫున ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు మనము జగిత్యాల పట్టణానికి అతి సమీపంలో కొలువై ఉన్న శ్రీ సరస్వతీ దేవి ఆలయానికి విచ్చేసి ఉన్నాం. ఈ ఆలయ విశిష్టతను తెలుపుతూ ఆలయ కమిటీ వాళ్ళు మనకు వారి అమ్మవారి విశిష్టతను, అమ్మవారి కా అది ఆలయంలో జరిగే కార్యక్రమాలను గురించి మనకు ఈరోజు విన్నవిస్తానని చెప్పారు. దాని గురించి మనము వాళ్ళని అడిగి తెలుసుకుందాం. వసంత పంచమి రోజున ఇక్కడ ఘనమైన ఉత్సవాలు జరుగుతాయని మనకు ఆలయ కమిటీ వారు తెలియజేశారు. ఈ ఆలయాల్లో ఈ వేడుకల్లో భాగంగా ఈ సంవత్సరము జనవరి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై మూడవ తారీఖున వసంత పంచమి వేడుకలను ఘనంగా నిర్వహించడానికి ఆలయ కమిటీ, ఆలయ అభివృద్ధి కమిటీ వారు ఆలయ అభివృద్ధి కమిటీ వారు మనకు తెలియజేశారు. దీనికి చుట్టుపక్కల ప్రజలే కాకుండా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి కూడా ప్రజలు విచ్చేస్తున్నారు. దీనికి తగిన ఏర్పాట్లు చేస్తున్నారని చెప్పి కూడా మనకు ఆలయ కమిటీ వారు చెప్పారు. దీనికి గాను ప్రతిరోజు ఈ ఆలయంలో ఉదయము నాలుగు గంటలకు అమ్మవారి సేవ ప్రారంభమై ఏడు గంటలకు అమ్మవారి దర్శన భాగ్యం కలిగించి వచ్చిన భక్తు భక్తులకు అందరికీ తీర్థప్రసాద వితరణ చేసి, అలాగే ప్రతి నెల మూల నక్షత్రం రోజున అమ్మవారికి అభిషేకము మరియు హోమాదిక కార్యక్రమాలు నిర్వహించి విచ్చేసినటువంటి భక్తులకు అన్నప్రసాద వితరణ కూడా ఆలయ కమిటీ వారు కల్పించుతున్నారని చెప్పి కూడా తెలియజేయడం జరిగినది. వీరి మాటల్ని మనము వారి ద్వారానే విందాం.
పదహారవ తారీఖు నాడు మూల నక్షత్రం సందర్భంగా జరిగే కార్యక్రమాలకు ఉదయం ఏడు గంటల నుంచి ప్రారంభమై మధ్యాహ్నము మూడు గంటల వరకు కూడా అన్నప్రసాద వితరణ మరియు తీర్థప్రసాదాలు కూడా ఆలయ కమిటీ తరపున అందజేయడం జరుగుతుంది. దిగ్గా దీనికి గాను భక్తులు విశేషంగా హాజరై మా యొక్క కార్యక్రమాలను ఇక్కడ జరిగే కార్యక్రమాలకు విజయవంతం చేయాలని మా ఆలయ కమిటీ తరపున మీకు విజ్ఞప్తి చేయుచున్నాం. అదేవిధంగా ఇరవై మూడవ తారీఖు రోజు వసంత పంచమి సందర్భంగా జరిగే కార్యక్రమాలు ఉదయం ఆరున్నరకు ప్రారంభమై మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆ రోజు అక్షరాభ్యాసాలు, తర్వాత కుంకుమ కుంకుమ పూజలు మరియు ఆలయం తరపున జరిగే వివిధ కార్యక్రమాలు మా ఆలయ పూ తర్వాత ఆలయ పూజారు మీకు వివరిస్తారు. అదేవిధంగా ఇక్కడ ఆ రోజు వచ్చే విశేషంగా హాజరయ్యే భక్తులందరికీ కూడా అన్నప్రసాదాలు, తీర్థప్రసాదాలు కూడా మేము ఆలయ కమిటీ తరపున ఏర్పాటు చేయగలము. దీనికి సంబంధించిన కార్యక్రమాలను మా పూజారి, ఆలయ కమిటీ పూజారి వివరిస్తారు. మాట్లా మాట్లాడినాక
ఇరవై మూడవ తారీఖున జరిగే వసంత పంచమి వేడుకల గురించి మన ఆలయ అర్చకులు కేతరాజు లక్ష్మీనరసింహారాజు గారు వారు వివరిస్తారు. వారి మాటల్లోనే ఆలయ ప్రతిష్ట విశేషాలు కూడా మనం తెలుసుకుందాం.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం కమలాసన సితే దేవి వీణా పుస్తకధారిణి నూకపెల్లి గిరిరాజ్ఞి సరస్వతీ నమోస్తుతే. భగవద్బంధువులకు శుభాశీస్సులు. శ్రీ విశ్వావసునామ సంవత్సరం మాఘమాసం శుక్ల పంచమి రోజున శ్రీ నూకపల్లి జ్ఞాన ధ్యాన విజ్ఞాన సరస్వతీదేవి ఆలయంలో వసంత పంచమి సందర్భంగా ఉదయము నుండి సా మధ్యాహ్నం వరకు అక్షర స్వీకారాలు మరియు కుంకుమ పూజలు నిర్వహించబడును మరియు అన్నప్రసాద వితరణ కూడా జరపబడును. అదేవిధంగా ఈ నెల పదహారో తారీఖు మూలా నక్షత్రం సందర్భంగా ఆలయంలో అక్షర స్వీకారు, అమ్మవారికి అభిషేకము మరియు అన్నప్రసాద వితరణ కూడా చేయడము జరుగుతుంది. అదేవిధంగా ప్రతి రోజు కూడా ఈ ఆలయంలో అక్షర స్వీకారాలు, అన్నప్రాసనలు కూడా నిర్వహించడం జరుగుతుంది. మంచి రోజులలో ఆలయంలో వివాహాది కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ ఆలయమునకు ఇంకా అభివృద్ధి చేసే పనులు చాలా ఉన్నాయి. కాబట్టి మీ యొక్క సహాయ సహకారాలు అందించి ఆలయ అభివృద్ధికి తోడ్పడి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని మనసారా కోరుకుంటూ ఆలయ ప్రధాన అర్చకులు కేతరాజు లక్ష్మీ నరసింహారావు, సరస్వతీ నగర్ అర్బన్ కాలనీ.
సహ కుటుంబానాం కౌండిన్యగోత్రస్య శ్రీనివాస నామధేయస్య సుమలతా నామ్నే విష్ణువర్ధ నామధేయస్య స్పందనా నామ్నే మహేష్ నామధేయస్య మౌనికా నామ్నే శ్యామిలికా నామ్నే మహన్వితా నామ్నే గణేష్
ఫోన్ తీస్తున్నా, ఒక్క నిమిషం. ఏ అవి ముట్టకు, ఏం ముట్టకు, అదేం ముట్టకు నువ్వు.
ఇప్పిత్తద ఇప్పిత్తద.
నామధేయస్య జాహ్నవి నామ్ని నితీషా నామ్ని శంకరప్ప నామ్ని సహ కుటుంబానాం కౌండిన్య గోత్రస్య అనిల్ నామధేయస్య శ్రీలతా నామ్ని సహ కుటుంబానాం ధన్వి నామధేయస్య సోను నామ్ని సుమన్ నామధేయస్య దీపికా నామ్ని.